Hello friends, welcome back again. So ఇప్పుడు మనం Astrology లో గ్రహాల గురించి నేర్చుకుంటున్నాం. లాస్ట్ వీడియోలో మనం జూపిటర్ అంటే బృహస్పతి గురించి తెలుసుకున్నాం. మనం ఇప్పుడు ఈ వీడియోలో venus అంటే శుక్రాచార్య గురించి తెలుసుకుందాం. సో venus వచ్చేసి ఒక దైత్య గురువు, అంటే ఒక రాక్షస గురువు. సో మనం ఎప్పుడైతే రాక్షస గురువు అంటామో చాలామందిలో వచ్చే డౌట్ ఏంటంటే ఆయన ఏదో రాక్షసులను ఎంకరేజ్ చేస్తాడనో, లేకపోతే రాక్షసులకు సపోర్ట్ ఇస్తాడనో, లేదంటే రాక్షసులకే ఆయన గురువు అనో, సో ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాకపోతే నిజం ఏంటంటే ఆయన మనలో ఉన్న రాక్షసపు గుణాలకి ఆయన గురువు. అంటే మనలో ఉన్న రాక్షస గుణాలు తగ్గడానికి హెల్ప్ చేసే గురువు ఆయన. ఎందుకంటే venus కూడా మనకి జూపిటర్ లాగానే ఆయన కూడా ఒక దైవమే. సో దైవం ఎప్పుడూ రాక్షసులకి సపోర్ట్ చేయడు. సో ఆయన రాక్షస గురువు అన్నప్పుడు మనలో ఉన్న రాక్షస గుణాలకి ఆయన గురువు. అంటే మనలో రాక్షస గుణాలు అంటే ఏంటి? మనకున్న కోపం, ద్వేషం, ఈర్ష్య, అసూయ, ఈ ఉక్రోషం, సో ఇలాంటి వాటికన్నిటికీ తగ్గించడానికి హెల్ప్ చేసేవాడు venus అనమాట. సో అంటే ఈ ఉక్రోషం, ఈ ద్వేషం, ఈ కోపం తగ్గాలి అంటే మనలో ప్రేమ కావాలి, affection కావాలి, సో ఒక బ్యూటీని ఎంజాయ్ చేసే ఒక సున్నితత్వం కావాలి. సో ఇవన్నీ ఇచ్చేవాడు venus అనమాట. సో అందుకే ఎప్పుడైతే మనలో ప్రేమ ఉంటుందో, మనలో affection ఉంటుందో, ఆటోమేటిక్గా మనలో ఉన్న రాక్షస గుణాలు తగ్గిపోతాయి. సో దానికోసమనే మనం venus ని రాక్షస గురువుగా చెప్పుకోవచ్చు. సో దాంతోపాటు మనకి కొన్ని మెటీరియల్ డిజైర్స్ ఉంటాయి. సో వాటిని ఇప్పుడైతే మనం సోఫిస్టికేటెడ్గా మెటీరియల్ డిజైర్స్ అంటాం, కానీ ఒకప్పుడు ఇవన్నీ రాక్షస గుణాలు. అంటే డబ్బు మీద ఆశ, Luxury ఐటమ్స్ మీద ఆశ, భోగభాగ్యాలు అనుభవించడం, సో ఇవన్నీ రాక్షసులకు సంబంధించిన గుణాలు. సో వాటిని కూడా అదుపులో పెట్టేవాడు venus. సో ఇక Astrology పరంగా వస్తే ఈయన్ని కూడా మనం ఒక రాజగురువులాగా చెప్పొచ్చు. ఎలా అయితే మనం జూపిటర్ని రాజగురువు అంటామో అలానే మనం venus ని కూడా రాజగురువు అని చెప్పొచ్చు. సో కాకపోతే ఏంటంటే జూపిటర్ నేర్పించేది వేరు, venus నేర్పించేది వేరు. జూపిటర్ వచ్చేసి మనకు స్పిరిచువల్ నేచర్ ఎలా పెంచుకోవాలి, అలానే మన కింగ్డమ్ని ఎలా వృద్ధి చేయాలి, అంటే మన జీవితాన్ని మనం ఎలా వృద్ధిపరచాలి, ఎలా ఎదగాలి అని నేర్పిస్తే, venus వచ్చేసి మనకి మన భోగభాగ్యాలు ఎలా అనుభవించాలి, మన రిలేషన్షిప్స్ ఎలా మెయింటైన్ చేయాలి, మన ప్రేమ ఎలా చూపించాలి, వాత్సల్యం ఎలా ఉండాలి. సో అంటే మనుషుల యొక్క రిలేషన్షిప్స్, అంటే చుట్టుపక్కల ఉన్న రిలేషన్షిప్, హ్యూమన్ రీసోర్స్ అని చెప్పొచ్చు. సో ఈ హ్యూమన్ రీసోర్స్ డిపార్ట్మెంట్ అంతా venus లాగా అనమాట. సో అంటే ఎలా మనకి ఒకరి మనిషిని అర్థం చేసుకోవాలి, ఎలా మనం ప్రేమను పంచాలి, ఇలాంటివి మనకు venus నేర్పిస్తూ ఉంటాడు. సో ఇద్దరు గురువులే, ఇద్దరు దేవతలే. కాకపోతే ఏంటంటే జూపిటర్ నేర్పించేది ఒకటి, venus నేర్పించేది ఇంకొకటి. సో ఇక Astrology లో ఇన్ఫ్లుయెన్స్ పరంగా వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి venus ఇచ్చేది ఏంటంటే ఒక sense of beauty, sense of appreciation. So అంటే ఇప్పుడు venus స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి, venus వీక్గా ఉన్న వాళ్ళకి ఇద్దరికీ ఒక పువ్వు ఇస్తే, సో venus స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఆ చిన్న అందానికి బాగా తన్మయత్వం పొందుతారు. అంటే చిన్న అందాన్ని కూడా బాగా ఆస్వాదించే గుణం వాళ్ళలో ఉంటుంది. సో అది పువ్వు కావచ్చు, లేదా నేచర్ కావచ్చు, లేదంటే సినిమా కావచ్చు, లేదంటే దైవం కూడా కావచ్చు. సో ఈవెన్ దైవాన్ని చూసి కూడా ఆనందం పొందుతూ ఉంటారు. సో అంటే వాళ్ళల్లో ఒక తెలియని ఆనందం అన్నది ఉంటుంది. venus ఎవరికైతే స్ట్రాంగ్గా మంచి పొజిషన్లో ఉంటాడో వాళ్ళకి ప్రతి దాన్ని ఎంజాయ్ చేసే గుణం ఉంటుంది. సో అది లీగల్గా మంచిగా, అంటే ఒక ధర్మబద్ధంగా ఎంజాయ్ చేసే గుణం ఉంటుంది. ఎప్పుడైతే venus వీక్ అయిపోతాడో ఆటోమేటిక్గా వాళ్ళకి పువ్వు ఇవ్వండి, లేదంటే సినిమా చూపించండి, లేదంటే Luxury ఐటమ్స్ ఏదైనా చూపించండి, వాళ్ళకి ఆనందం అంటూ ఉండదు. ఎందుకంటే వాళ్ళలో సెన్స్ ఆఫ్ బ్యూటీ ఉండదు. సో ఆటోమేటిక్గా వాళ్ళు ఎంత అందమైన చూసినా వాళ్ళు రియాక్ట్ అవ్వరు. సో అది ఫస్ట్ మనకు venus ఇచ్చేది. సో నెక్స్ట్ మనకు venus ఇచ్చేది ఏంటంటే Love అండ్ affection. సో ఎవరికైతే venus స్ట్రాంగ్గా ఉంటాడో వాళ్ళల్లో ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. సో ఎవరికైతే venus వీక్గా ఉంటాడో వాళ్ళలో Love అండ్ affection తగ్గిపోతుంది. సో దేన్నైనా సరే లవ్ అన్నప్పుడు అది మన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే ఒక సొసైటీ అవ్వచ్చు, ఒక ఊరు అవ్వచ్చు, దేశం అవ్వచ్చు, లేదంటే ప్రపంచం అవ్వచ్చు, లేదంటే దైవం మీద కూడా లవ్ ఉండి ఉండొచ్చు. సో దేని మీదనైనా సరే సరిగ్గా లవ్ ఉంది అంటే దానికి మనకి venus యొక్క సహకారమే ముఖ్యం. సో ఎప్పుడైతే మనకి venus ఎనర్జీ తక్కువైపోతుందో మనం దేన్ని ప్రేమించలేం. సో అందరిలో venus ఎనర్జీ ఉంటుంది, కాకపోతే venus ఎనర్జీ లేకపోతే దేన్ని ప్రేమించడం సాధ్యం కాదు. అది మన ఇంట్లో వాళ్ళనైనా సరే, దైవాన్ని అయినా సరే, నేచర్ అయినా సరే, దేన్నైనా సరే. సో ఈ Love అండ్ affection కావాలి అంటే మనకి venus కావాలి. ఎప్పుడైతే ఈ venus అన్నది పూర్తిగా మనలోంచి పోతుందో ఆటోమేటిక్గా మనలో ఉక్రోషం, ద్వేషం, సో ప్రేమ అంటూ ఏముండదు, వాత్సల్యం అంటూ ఏముండదు, అంతా ఒక రాక్షసత్వమే మనలో ఉంటుంది. సో వాటిని కంట్రోల్ చేసేవాడే venus. సో ఆ తర్వాత మనకి venus ఇచ్చేది ఏంటంటే ఆర్టిస్టిక్ స్కిల్స్. సో ఎప్పుడైతే మనకి venus ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో ఆటోమేటిక్గా మనలో ఆర్టిస్టిక్ స్కిల్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. సో ఆర్టిస్టిక్ స్కిల్స్ అన్నప్పుడు అన్ని కళలు వస్తాయి. అంటే సింగింగ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే డ్యాన్సింగ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఒక సినిమా డైరెక్షన్ తీయడం కానీ, ఫోటోగ్రఫీ కానీ, సో ఏదైనా సరే ఒక బ్యూటీని యాడ్ చేసేవన్నీ ఆ ఆర్టిస్టిక్ స్కిల్స్ ఇచ్చేవాడు venus. సో ఆ ఫోటోగ్రఫీ అయినా, మాట్లాడడమైనా, అందంగా మాట్లాడడమైనా, దేన్నైనా సరే. సో ఎప్పుడైతే మనకి ఒక సెన్స్ ఆఫ్ బ్యూటీ మనలో ఉంటుందో దాని అర్థం ఏంటంటే venus బాగా స్ట్రాంగ్గా ఉన్నట్టు. అలానే venus స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు చూడ్డానికి అందంగా ఉంటారు, మాట్లాడడం అందంగా మాట్లాడతారు, వాళ్ళు చాలా ప్లీజింగ్గా మాట్లాడుతుంటారు, వాళ్ళని చూస్తేనే ఒక అట్రాక్టివ్నెస్ వాళ్ళలో ఉంటుంది. సో ఎవరైతే venus స్ట్రాంగ్గా ఉంటాడో వాళ్ళలో రాయల్టీతో పాటు ఒక అట్రాక్టివ్ నేచర్ ఉంటుందన్నమాట. సో వాళ్ళు చూడ్డానికే చాలా అందంగా తయారవుతారు. సో ఆ తర్వాత మనకి venus ఇచ్చేది ఏంటంటే రిలేషన్షిప్స్. సో ఎప్పుడైతే మనకి venus స్ట్రాంగ్గా ఉంటాడో ఆటోమేటిక్గా మన రిలేషన్షిప్స్ అన్నీ బాగా ఉంటాయి. ఆ రిలేషన్షిప్ మన ఇంట్లో వాళ్ళదైనా సరే, బయట వాళ్ళదైనా సరే, కొద్దిగా ప్రేమగా మనం మాట్లాడతాం కాబట్టి venus ఎనర్జీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనలో ఉన్న రిలేషన్షిప్స్ అన్నీ బాగా ఉంటాయి. చాలా వరకు చుట్టుపక్కల వాళ్ళు మనల్ని ఇష్టపడుతూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు, ఎక్కువగా మనతో గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో వీళ్ళు కూడా చాలా జోవియల్గా అందరితో కలిసిపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఖచ్చితంగా ఒక ప్లీజింగ్ ఎన్వైరన్మెంట్ తయారవుతూ ఉంటుంది. సో అదే venus లేకపోతే ఆటోమేటిక్గా మనిషి యొక్క రిలేషన్షిప్ సరిగ్గా ఉండదు, చాలా సీరియస్గా అయిపోవడం, లేదంటే ఈ ప్లీజింగ్ అంటే వాళ్ళు మాట్లాడితే ప్లీజింగ్గా ఉండదు, కాస్త హార్ష్గా మాట్లాడడం, వాటన్నిటికి కారణం ఏంటంటే venus యొక్క ఎనర్జీ తగ్గిపోవడమే.
సో ఆ తర్వాత venus చేసేది ఏంటంటే మనకి ఆడవాళ్ళతో ఉన్న రిలేషన్షిప్. అంటే ఆడవాళ్ళతో ఉన్న రిలేషన్షిప్ అన్నప్పుడు మనం అదే జూపిటర్ని తీసుకుంటే ఆయన మనకి పుత్రకారకుడు, అంటే మన కొడుకులకి ఆయనే కారణం, మన కొడుకులతో రిలేషన్షిప్కి ఆయనే కారణం. అదే venus వచ్చేటప్పటికి మనకి పుత్రికా కారకుడు, అంటే మనకి కూతుర్లకి రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాడు venus. సో ఎవరికైతే venus స్ట్రాంగ్గా ఉంటాడో వాళ్ళకి కూతుర్లతో రిలేషన్షిప్ బాగా ఉంటుంది, అక్క చెల్లెళ్ళతో రిలేషన్షిప్ బాగా ఉంటుంది. అలానే వాళ్ళకి ఫీమేల్ ఫ్రెండ్స్, ఎవరైనా వాళ్ళ చుట్టూ ఫీమేల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది. అలానే వాళ్ళ భార్యతో మంచిగా రిలేషన్షిప్ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ కొలీగ్స్, ఎవరైనా ఫీమేల్ కొలీగ్స్ ఉంటే వాళ్ళతో రిలేషన్షిప్ కూడా మంచిగా ఉండడం కారణం ఏంటంటే venus యొక్క ఎనర్జీ మంచిగా ఉండడమే. సో ఆ తర్వాత మనకి venus చేసేది ఏంటంటే Marriage కారకత్వం. అంటే ఇప్పుడు మన మ్యారేజ్కి కారకుడు ఎవరు అంటే venus. సో ఎప్పుడైతే venus స్ట్రాంగ్గా మంచిగా మంచి దృష్టితో ఉంటాడో వాళ్ళ Marriage చాలా బ్లిస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే మనకి venus వీక్ అయిపోతాడో ఆటోమేటిక్గా మన మ్యారేజ్లో హర్డిల్స్ వస్తూ ఉంటాయి. సో ఎందుకంటే venus ఎప్పుడైతే డౌన్ అయిపోతాడో ఆటోమేటిక్గా మనలో రాక్షస గుణాలు ఉంటాయి. సో మనలో ఈ కోపం, ద్వేషం ఇవన్నీ ఉంటాయి. మనలో రొమాంటిక్ నేచర్ తగ్గిపోతూ ఉంటుంది. సో అలాంటివన్నీ తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా మనకి Marriage లైఫ్లో హర్డిల్స్ వచ్చేదానికి చాలా వరకు అవకాశం ఉంది. సో దాంతోపాటు మనకి venus ఇచ్చేది ఏంటంటే భోగభాగ్యాలు, Luxury ఐటమ్స్, ఈ ఎంజాయ్ చేసే తత్వం, ఈ ప్లెజర్స్, సో సినిమాలు, ఇవన్నీ. సో ఏవైతే మన మనసుకు ఆనందాన్ని ఇస్తాయో అవన్నీ వీనసే కంట్రోల్ చేస్తాడు. సో venus మంచిగా ఉంటే ఈ Luxury ఐటమ్స్ అన్నీ మంచిగా మన దగ్గర ఉంటాయి. అదే venus సరిగ్గా లేకపోతే ఎన్ని Luxury ఐటమ్స్ ఉన్నా మనకి ఆశ తీరదు, అంటే మనకి కోరిక తీరదు. సో ఇక ఎవరికైనా సరే venus ఎనర్జీ పెరగాలన్నా, venus ఎనర్జీ ఎన్హాన్స్ అవ్వాలన్నా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళని ఫస్ట్ గౌరవించడం. సో అంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళతో మంచిగా ప్రవర్తించడం. సో ఎప్పుడైతే మనం మన చుట్టూ ఉన్న అక్క చెల్లెలతో, మన కూతుర్లతో, మన భార్యతో, అలానే మన ఫీమేల్ కొలీగ్స్తో, మన ఫీమేల్ ఫ్రెండ్స్తో ఎప్పుడైతే మనం మంచిగా ఉంటామో ఆటోమేటిక్గా మనలో venus ఎనర్జీ బాగా ఉంటుంది. సో ఎప్పుడైతే మనం వీళ్ళతో సరిగ్గా వాళ్ళకి గౌరవించమో లేదా వాళ్ళని సరిగ్గా చూసుకోమో ఆటోమేటిక్గా మనలో venus ఎనర్జీ వీక్ అయిపోతుంటుంది. సో ఎప్పుడైతే venus ఎనర్జీ వీక్ అయిపోతే ఇంతకుముందు చెప్పిన ప్రాబ్లమ్స్ అని మనకి వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. సో దాంతోపాటు ఎవరైనా సరే శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే, అంటే దైవాన్ని అమ్మవారి రూపంలో పూజిస్తే, పార్వతి, లక్ష్మీ, సరస్వతి ఏ అమ్మవారి రూపంలో పూజించినా venus ఎనర్జీ మంచిగా ఉండడానికి చాలా వరకు అవకాశం ఉంది. సో ఆ తర్వాత మనం ప్లెజర్స్ వైపు బానిసలు కాకుండా, అంటే ఎక్కువ ప్లెజర్స్ కోరుకోకుండా ఏ పని చేసినా, అంటే ఇప్పుడు ఆల్కహాల్కి అలవాటు పడ్డా, లేదా డబ్బుకు అలవాటు పడ్డా, లేదా సరదాలకు అలవాటు పడ్డా, దేనికి అలవాటు పడ్డా కాస్త కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా venus ఎనర్జీ బాగా ఉంటుంది. సో అలానే venus ఎనర్జీ బాగా ఉన్నప్పుడు మన కంట్రోల్లో, మన సెన్సెస్ అన్నీ మన కంట్రోల్లోకి ఉంటాయి. మనం దేన్నైనా సరే ఒక లెవెల్ వరకు, అంటే ఒక చిన్న వాటితో అయినా సరే ఎక్కువ సాటిస్ఫాక్షన్ పొందాలి అంటే ఆ venus ఎనర్జీ బాగా ఉండాలి. And thank you very much for watching this video. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. And thank you very much. Next వీడియోలో మనం సాటర్న్ గురించి మాట్లాడుకుందాం. బాయ్.